n99 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు తీన్మార్ మల్లన్న భారీ మెజారిటీతో గెలిపించి ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీలు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ శాసన మండలి అభ్యర్థి తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. వైరా నియోజకవర్గం శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ మరియు ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్, వైరా నియోజకవర్గం ఎమ్మెల్సీ ఇన్ఛార్జి బొర్రా రాజశేఖర్ మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా జూలూరుపాడు మండలం society chairman Lella Venkatareddy, Congress party మండల అధ్యక్షులు మాలోతు మంగీలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన పల్లా రాజేశ్వర రెడ్డి గారు రాజీనామా చేయటం వల్ల వచ్చింది ఎన్నిక. కార్యక్రమ సభాధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు మంగిలాల్ గారు, వేదిక మీద ఆసీనులైన గౌరవ శాసనసభ్యులు మన
చేసిన మోసాన్ని ఎక్కిరించి కొట్లాడి నిరుద్యోగుల కోసం కొట్లాడడం జరిగింది, ఉద్యోగకారుల కోసం కొట్లాడడం జరిగింది. కేసీఆర్ చేసిన మోసాన్ని ప్రజలు చెప్పేటప్పుడు గొంతెత్తి చాటి కేసుల పాలై జైలులో పోయి జైలు పోయిన సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి తీర్మానం మనల్ని పెద్ద మెజారిటీతోని, మంచి మెజారిటీతోని ఈ నియోజకవర్గంలో పద్నాలుగు వేల అరవై తొమ్మిది ఓట్లున్నాయి. ఈ మండలంలో పద్నాలుగు వందల చిల్లర ఓట్లున్నాయి. అందరూ కూడా ఒక్క ఓటు టీఆర్ఎస్ కి, టీఆర్ఎస్ పార్టీ కూడా అయిపోయింది, ఖతం అయిపోయింది అంటున్నా నేను. నేను పార్లమెంట్ ఎన్నికలకు ముందే చెప్పిన రెడ్డి గారికి, ఇక్కడ కూడా ఉందో చూడు, దీన్ని ఖతం చేయి, ఎందుకు తిరుగుతున్నావు అని. తప్ప ఇక్కడ ఇక్కడ జూలూరుపాడు మండలంలో లేదు టీఆర్ఎస్ పార్టీ, జూలూరుపాడు వైరా నియోజకవర్గం లేదు, తెలంగాణలో కూడా ఉన్న అడుగు కూడా అయిపోతుంది. కాబట్టి తీర్మానం మనల్ని పెద్ద ఎత్తున గెలిపించాల్సిన అవసరం ఉందని సందర్భాన్ని దృష్టిలో మా అన్న ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జి రాజా గారు, మా వెంకరెడ్డి గారు, ఈ మండల పార్టీ అధ్యక్షుడు మంగిలాల్ లచ్చు, నాతో పాటు వచ్చిన లక్ష్మీరెడ్డి గారు, వడ్డన్న, సురేషు, మధు, మా యూత్ కాంగ్రెస్ అశోకు, మా మహిళా కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చారు. వాళ్ళకు నమస్కారం తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా మోసం చేసిన కేసీఆర్ కాబట్టి కేసీఆర్ అన్ని రంగాల ప్రజలు మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఏదైతే ఆరు ఆ రోజు హైదరాబాద్ బహిరంగ సభలో ఆరు గ్యారంటీలు ఇచ్చిందో దాంట్లో అన్ని నాకు తెలిసి ఐదు గ్యారెంటీలు అమలు పరిచే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతు రైతు బంధు కూడా అన్ని వేసే ప్లాన్ చేయడం జరిగింది. బస్సు, ఉచిత బస్సు, ఉచిత కరెంటు అందరికి కూడా రేపు ఆగస్టు చివరి వరకు రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని తల తాకట్టు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి, ఈ జిల్లా మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, రేణుకా చౌదరి గారు అందరి యొక్క శ్రమ శక్తితోని తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఒకే మొత్తం చేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. కాబట్టి బీజేపీ తరఫున నిలబడ్డ వ్యక్తి, టీఆర్ఎస్ పార్టీ నిలబడ్డ వ్యక్తి మీరు దేనికి ఉపయోగపడేటోళ్ళు కాదు. మీరు అందరూ దయచేసి తీన్మార్ మల్లన్నని గెలిపించాల్సిందిగా ఇక్కడ ఈ ప్రాంతం వైరా నియోజకవర్గంలో ఉన్న గ్రాడ్యుయేట్లకి, జూలూరుపాడు మండలంలో ఉన్న గ్రాడ్యుయేట్లు అందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీకి తీర్మానం చేయాలని చెప్పేసి మా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.